అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my channel. Sister, ముందుగా నాకు కొంచెం అయితే నాకు గొంతు బాగాలేదు, అడ్జస్ట్ అవ్వండి, కొంచెం అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. గొంతు బొంగురుపోయింది, ఎందుకంటే కాల్స్ కంటిన్యూగా వస్తూనే ఉంటాయి, మాట్లాడుతూనే ఉంటాం కదా. మాట్లాడి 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 నాకు గొంతు అయితే కొంచెం బాగాలేదండి. అందుట్లో ఏంటంటే కస్టమర్స్ కూడా వస్తూనే ఉన్నారు. ఆఫ్లైన్ పెట్టాం కదా, కస్టమర్స్ కూడా వస్తున్నారు. చాలా మంది ఇంకా అడ్రస్ అర్థం కావట్లేదండి. మీది అడ్రస్ ఎక్కడ, మాకు టాప్స్ కావాలి, డ్రెస్సెస్ కావాలని చెప్పి చాలా మంది అడుగుతున్నారు. మనం కొత్తగా ఆఫ్లైన్ కూడా స్టార్ట్ చేసామండి. మాది విజయవాడ పాయకాపురం నాగార్జున స్కూల్ దగ్గర. ఒకవేళ నేను కనుక ఫోన్ లిఫ్ట్ చేయకపోతే వాట్సాప్లో వాయిస్ రికార్డ్ పెట్టండి, త్వరగా రిప్లై వస్తుంది. అలాగే నేను వేరే నెంబర్ కూడా ఇస్తాను, ఫుల్ వీడియోలో వేరే నెంబర్ కూడా పెడతాను. ఒకవేళ నా నెంబర్ కనుక లిఫ్ట్ చేయకపోతే ఆ నెంబర్కి కాల్ చేయండి, మా సిస్టర్ కానీ మా సార్ కానీ లిఫ్ట్ చేస్తారు. డైరెక్ట్గా విజిట్ అయినా తీసేసుకోవచ్చు అండి. ఎందుకంటే ఫెస్టివల్ కదా, చాలామంది విజిట్ అవుతున్నారు. మీరు కూడా తక్కువలో కావాలి అనుకుంటే హ్యాపీగా విజిట్ అవ్వండి. అలాగే 3 పీస్ సెట్ కూడా మంచి ఆఫర్స్ అయితే మా దగ్గర అయితే ఉన్నాయండి. చాలా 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 రీజనబుల్లో పెడుతున్నాము. అలాగే రేపు కూడా అదిరిపోయే ఆఫర్స్కి అయితే మేము ముందుకు వచ్చేసానండి. ఇవేంటంటే 3 పీస్ డ్రెస్సెస్ చాలా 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 బాగున్నాయి. ఇంకొక విషయం ఏంటంటే 3 పీస్ డ్రెస్లో చాలా మంది సాఫ్ట్గా ఉండే క్లాత్ అయితే అడుగుతున్నారు. అలాంటి క్లాత్ అయితే తెప్పించాను సిస్టర్, చాలా రీజనబుల్ కాస్ట్, జస్ట్ 550 రూపాయలు ఫ్రీ షిప్పింగ్లో. క్యాప్సల్ ఫ్యాబ్రిక్ అంటే మీకు ఐడియా ఉండే ఉంటుంది కదా, మన దగ్గర క్యాప్సల్ ఫ్యాబ్రిక్ వచ్చేసి చాలా సూపర్గా వెళ్తుందండి. ఎందుకంటే క్యాప్సల్ ఫ్యాబ్రిక్ అనేది చాలా స్మూత్ ఉంటుంది, మనకి చెమట పట్టినా తెలియదు. అలాగే ఏంటంటే మనకి వేసుకున్నా కానీ చాలా కంఫర్టబుల్గా ఫీల్ అవుతాం, చాలా బాగుంటుంది. అలాంటి ఫ్యాబ్రిక్లోనే వచ్చిందండి. వీటిలలో ఏంటంటే ఇవి కాంబోస్ అండి. కాంబోస్ అంటే చాలా మందికి అర్థం కావట్లేదు, కాంబోస్ ఏంటక్క అని అడుగుతున్నారు. కాంబో అంటే ఏమీ లేదు సిస్టర్, ఇప్పుడు ఇదే పీస్ సేమ్ పీస్ మీకు ఎమ్ కావాలన్నా దొరికిద్ది, ఎల్ కావాలన్నా దొరికిద్ది, ఎక్సెల్ కావాలన్నా దొరికిద్ది, అలాగే డబుల్ ఎక్సెల్ కావాలన్నా దొరికిద్ది. నేను ఏంటంటే రేపటి వీడియోలో డబుల్ ఎక్సెల్ ఓపెన్ చేసి చూపిస్తాను. దాంట్లోనే సేమ్ మీకు ఎం ఉంటుంది, ఎల్ ఉంటుంది, ఎక్సెల్ ఉంటుంది, డబుల్ ఎక్సెల్ ఉంటుంది. పీస్ అయితే నేను ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. చాలా బాగున్నాయి సిస్టర్, వీడియో అయితే ఎవరు మిస్ అవ్వద్దు. ఫ్యాబ్రిక్ అయితే అద్దరిపోయినాయి అండి అసలు. చూడండి ఎంత బాగున్నాయో, చాలా సూపర్గా ఉన్నాయి. ఇదిగో చూడండి, ఇది వచ్చేసి పాయింట్, ఇది వచ్చేసి చున్నీ అండి. ఇదిగో చూసారు కదా, జస్ట్ 550 ఫ్రీ షిప్పింగ్లో అయితే వస్తుందండి. వీడియో అయితే ఎవరు మిస్ అవ్వద్దు. మంచి కలెక్షన్ అయితే ఉంది దీంట్లో, చాలా సూపర్గా ఉన్నాయి అన్నమాట పీసెస్ వచ్చేసి. చూడండి, మంచి లైట్ కలర్ కాంబినేషన్ ఉంది, అలాగే డార్క్ కలర్స్ ఉన్నాయి. 3 పీస్ సెట్ అండి. ఇదిగో చూడండి, ఇవన్నీ మంచి మంచి కలర్స్ అయితే ఉన్నాయండి. చాలా మంది బాగా పింక్ ఇష్టపడతారు కదా, పింక్లో కూడా 2-3 డిజైన్స్ అయితే ఉన్నాయండి.
చూడండి, ఇవన్నీ 550 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. రేపు మార్నింగ్ వీడియో వచ్చేసి 10:30 11 కల్లా అప్లోడ్ అవుతుంది. హ్యాపీగా చూసి బుక్ చేసుకోండి. జస్ట్ 550 రూపీస్ మాత్రమే. ఎంత త్వరగా బుక్ చేసుకుంటే అంత త్వరగా స్టాక్ అందుతుంది. ఎవరన్నా షాప్కి విజిట్ అవ్వాలి అనుకుంటే నాకు కాల్ చేయండి. కాల్ కనుక లిఫ్ట్ చేయకపోతే వాట్సాప్లో వాయిస్ రికార్డ్ పెట్టండి, నేను మీకు లొకేషన్ పెడతాను, వచ్చి డైరెక్ట్గా విజిట్ అయ్యి తీసేసుకోవచ్చు.